ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్న రఘువర్మ గారికి మద్దతుగా ఇప్పటికే మూడు జిల్లాల్లో కూడా ప్రచారం అంతా కూడా మా నాయకులందరూ కూడా తీసుకోవటం, ప్రచారం కూడా ఒక పీక్ చేరుకుంది. మరి ఈ సందర్భంగా ఏదైతే ఎల్లుండి జరిగే ఎన్నికల్లో రఘువర్మ గారిని గెలిపించాలని చెప్పని మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేద్దామని చెప్పని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకు కూటమి రఘువర్మ గారికి మద్దతు ఇచ్చింది, ఎందుకు రేపు జరిగే ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థులు గెలవాల్సిన అవసరం ఉంది, ఒకసారి మనం ఆలోచిస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏదైతే అప్పటి ప్రభుత్వంలో హెచ్ఆర్డి మినిస్టర్గా నేను పనిచేసిన నేపథ్యం కూడా ఒకసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో పనిచేసింది. అప్పట్లో విద్యా విధానం అలాగే విద్యకు సంబంధించిన ఎలాంటి చర్యలు తీసుకున్నాం, మొన్న ఐదేళ్లలో కూడా ఎలాంటి పరిస్థితి ఉందో ఒకసారి అందరం కూడా బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే విద్యకు సంబంధించి అతి కీలకమైన విషయంగా భావిస్తామో అధ్యాపకులు, అటువంటి అధ్యాపకుల పట్ల ప్రభుత్వాలు ఏ విధంగా వ్యవహరించాయి అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం. మనం చెప్తాం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని. అంటే గురువుకి అంత ప్రాధాన్యత మనం ఇస్తా వచ్చాం మన సిస్టంలోనే. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత దైవం కంటే కూడా మనం గురువుకి ముందు ప్రయారిటీ ఇచ్చేవాళ్ళం. అటువంటి గురువులకు సంబంధించి ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి హైయెస్ట్ ప్రయారిటీ ఇవ్వటం, వాళ్ళ సమస్యల పట్ల కూడా ఎప్పుడూ ప్రభుత్వం సానుకూలతతో ఉండటం, అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళ యొక్క గౌరవానికి భంగం కలగకుండా వాళ్ళని ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టే విధంగా ఆ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా మేము ఆ రోజు పనిచేయడం జరిగింది. మరి అప్పట్లో ఏదైతే ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు టీచర్స్ డే సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా, అంతకుముందు ఆ టీచర్స్ డే సెలబ్రేషన్స్ అంటే ఇలాంటి నాలుగు గోడల మధ్య ఏదో ఒక పది మందిని పిలిచి తూతూ మంత్రంగా మమ్మ అనిపించేవాళ్ళం. అటువంటిది మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే టీచర్స్ డే అంటే ఏదో నాలుగు గోడల మధ్య చేసే కార్యక్రమం కాదు, ఎవరైతే ఆ టీచర్స్ దగ్గర విద్యాభ్యాసం చేసుకుంటా ఉన్నారో, చదువులు నేర్చుకుంటున్నారో.